AM న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా రామసముద్రం మండలం కురిజల గ్రామంలో వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు, భూరక్ష పథకం సమగ్ర రీసర్వేను పూర్తి చేసిన జగనన్న భూ హక్కు పత్రాలను మరియు ఇంటి పట్టాలను మదనపల్లె వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్, మండల నాయకుల చేతుల మీదుగా శుక్రవారం ఆయా పత్రాలు లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ పత్రాలలో ఎవరికైనా తప్పులు ఉంటే 15 రోజులలో సంబంధిత అధికారులకు తెలియజేస్తే వారు రీసర్వే పాస్బుక్లను అందజేస్తారని తెలియజేశారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో వందేళ్ల తర్వాత రాష్ట్రంలో తొలిసారిగా ఈ జగనన్న శాశ్వత భూ హక్కు, భూరక్ష కార్యక్రమం ప్రవేశపెట్టారని, గ్రామాలలో రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పత్రాలు అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రామసముద్రం మండల ఎంపీపీ కుసుమకుమారి, రామసముద్రం మండల ZPTC Ramachandra Reddy, single window president P Kesavareddy, vice MPP Venkataramana Reddy, Gangadhar Naidu, Ramasamudram మండల వైఎస్ఆర్సీపీ కన్వీనర్ నందకిషోర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ మాజీ కన్వీనర్ భాస్కర్ గౌడ్, రామసముద్రం మండల ఎస్సీ సెల్ మరియు మార్కెట్ కమిటీ మెంబర్ కృష్ణప్ప, మండల వాల్మీకి సంఘం ప్రెసిడెంట్ కురుజుల సర్పంచ్ దొడ్డిపల్లి ఆనంద్, వైఎస్ఆర్సీపీ నాయకులు సిహెచ్ ప్రకాష్, అన్నమయ్య జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్ కృష్ణారెడ్డి, మాజీ సింగిల్ విండో డైరెక్టర్ జయరాం రెడ్డి, అన్నమయ్య జిల్లా వైఎస్ఆర్సీపీ బీసీ సెల్ సెక్రటరీ బాలాజీ, రామసముద్రం మండలం మాల మహానాడు ప్రెసిడెంట్ అంబరీష్, మూగవాడు ఎంపీటీసీ శైలజ రాధారెడ్డి, మండల ఎంపీటీసీలు, సర్పంచులు, సచివాలయం కన్వీనర్లు, గృహ సారథులు, వాలంటీర్లు, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సన్మానం చేసుకుంటున్నారు. అలాగే సింగిల్ విండో ప్రెసిడెంట్ కేశవరెడ్డి గారికి, ఎంపీపీ మేడం కుసుమకుమారి గారికి, అందరికీ కూడా రెడ్డప్ప గారు, ఎంపీటీసీ మెంబర్ రెడ్డప్ప గారు మన నియోజకవర్గ కన్వీనర్ గారికి సన్మానం చేస్తూ, ఇక అంతా అయిపోయింది అనుకుంటే మనము కార్యక్రమం ప్రారంభిస్తాం. అవును.
మన ప్రియతమ సమన్వయకర్త ఇన్ఛార్జ్ నిసార్ అహ్మద్ గారికి, పెద్దలకు, కార్యకర్తలకు, ప్రజాప్రతినిధులకు, మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు అందరికీ, ఎంపీటీసీలకు, సర్పంచ్లకు, ఇక్కడ చేరిన ప్రతి పెద్దవారికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు తెలుపుతున్నాను. మీకందరికీ తెలుసు, ఇప్పుడు మనం ఇక్కడ చేరింది శాశ్వత భూ హక్కు మరియు భూరక్ష పథకం. మీరు కన్న కలలు నిజం చేయాలని మన జగనన్న కంకణం కట్టుకొని పోరాడినాడు. ఆయన ఆయన ఎప్పుడు.
కురిజల పంచాయతీకి శాశ్వత భూ పట్టాల పంపిణీ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన గౌరవ కాబోయే ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి విశారణ గారికి మరియు గౌరవ ఎంపీపీ గారికి, స్థానిక సర్పంచ్ ఆనంద్ గారికి, ఎంపీటీసీ సిహెచ్ రామచంద్రారెడ్డి గారికి, సింగిల్ విండో అధ్యక్షుడు కేశవరెడ్డి గారికి, వైఎస్ఆర్సీపీ రమణారెడ్డి గారికి, సుబ్బారెడ్డి గారికి, ప్రకాష్ గారికి, తిమ్మయ్య గారికి, జయరామరెడ్డి గారికి, మిగతా వేదికలు అలంకరించినటువంటి గౌరవ సర్పంచులకు, ఎంపీటీసీలకు, మరియు ముఖ్యంగా స్థానిక నాయకులు రెడ్డప్ప గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి స్థానిక నాయకులకు, లబ్ధిదారులకు, ఈ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క అక్కా చెల్లెమ్మ పెద్దలకు పేరు.
పరిధిలోని రైతు సోదరులకు, మహిళామణులకు, అక్క చెల్లెలకు పేరు పేరున నా యొక్క నమస్కారాలు. అదేవిధంగా ఈనాటి వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు మరియు భూరక్ష పథకానికి ప్రత్యేక
ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమము నా చేతి మీదుగా జరుగుతూ ఉందంటే నాకు ఎంత సంతోషంగా ఉందంటే అంత సంతోషంగా ఉంది. దీని విలువ ఏమనేది, నేను ఒక రైతు బిడ్డను కాబట్టి దీని విలువ నాకు బాగా తెలుసు. ఇది వచ్చి ఒక మంచి కార్యక్రమం. దీనివల్ల నా చేతి మీద చేపిస్తా ఉన్నారు. ఇంకా రెండోది ఏమంటే, ఇప్పుడు మనకేమంటే ఇన్ని మన అవసరాలు, ఇన్ని మంచి చెడ్డలు అన్ని మనం చూస్తా ఉన్నామంటే కేవలం మనకంటే ఎక్కువ మన గురించి ఆలోచించే వ్యక్తి వచ్చి మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మనకు కావాలనేది ఆయన అవసరం కాదు, మన స్టేట్కు సీఎం ఉండడం ఆయన అవసరం కాదు, ఆయన ఉండడం మన అవసరం. అట్లా సీఎం మనకు ఉండడం అనేది మన అదృష్టం అనుకోవాలి మనము. ఈ రోజు ప్రజల కోసం అహర్నిశలు పదవి తీసుకున్న 5 సంవత్సరాల్లో ఉంటే కూడా 2 సంవత్సరాలు కరోనాలో ఆయనకంతా అస్తవ్యస్తం అయిపోయి మొత్తం 2 సంవత్సరాలు వేస్ట్ అయిపోయి కూడా కేవలం 3 సంవత్సరాల్లోనే ఆయన ఇంత అభివృద్ధి చేశాడు. మన మీటింగ్ కూడా పోయినప్పుడు చెప్పాడు, నాకు కేవలం 3 సంవత్సరాల అవకాశం దొరికింది, 2 సంవత్సరాలు కరోనాలో పోయింది, ఈ 3 సంవత్సరాల్లో ఇన్ని పనులు నేను చేయగలిగినాను. ఇంకా రెండో దఫా కానీ మళ్ళా నేను ఇస్తే మన ఆంధ్ర రాష్ట్రం రూపురేఖలనే మార్చేస్తాను. ఈ రోజు నేను వేసిన విత్తనాలన్నీ పెరుగుతూ ఉంటాయి, ఇవి రాను రాని కొన్నాళ్ళు పోతే వృక్షాలు అవుతాయి. ఈరోజు చిన్నపిల్లలు కూడా చిన్న చూడండి, ఈ 3 సంవత్సరాల మీద కేవలం వైద్యము, మళ్ళీ వచ్చిన వైద్యము, మళ్ళీ ఇది విద్యా వైద్యం మీద ఆయన కాన్సన్ట్రేట్ చేశాడు. విద్య మీద ఎంత కాన్సన్ట్రేట్ చేశాడనేది మీ ముందుండే స్కూలే మీకు నిదర్శనం. అదేవిధంగా చిన్న పిల్లలు బడికి పోయి కాన్వెంట్ చదువులు చదువుకోవాలా, ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలా, మేము యూనిఫామ్ వేసుకోవాలా, మేము వచ్చి షూ వేసుకోవాలా, అన్ని కాన్వెంట్ పిల్లలు మాదిరి మేము చేయాలని అందరి చిన్న పిల్లలకు ఆశ ఉంటుంది. కానీ వాళ్ళ తల్లిదండ్రులు పేదవాళ్ళు అయినందున వాళ్లకు వాళ్ళ ఆశలు తీరవు. కానీ అట్లాంటి టైంలో మన జగన్మోహన్ రెడ్డి గారు నేను ఉన్నానని చెప్పేసి ఆ పిల్లలకు చూడండి, మన కన్న తల్లిదండ్రులే ఆలోచించారు, ఆయన ఆలోచించి వాళ్ళకి అన్ని సదుపాయాలు కల్పించి ఒక కాన్వెంట్ స్కూల్ మాదిరి ఇది చేసి ఈ రోజు గవర్నమెంట్ స్కూల్లో కూడా కొంచెం లేట్ అయితే అడ్మిషన్స్ లేవు అనే బోర్డు పెట్టే పరిస్థితి వచ్చింది. ఈ పరిస్థితి వచ్చేదానికి, ఇంత అభివృద్ధి చెందడానికి మూల కారణం మన జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా వైద్యం గురించి చెప్పుకోండి, ఈరోజు వైద్యం గురించి కూడా పిహెచ్సిలు కానీ విలేజ్ క్లినిక్లు కానీ ఏర్పాటు చేసి నా ప్రజలు బాగుండాలా, వాళ్ళందరూ సంతోషంగా ఉండాలా, ఆయుష్ ఆరోగ్యంగా ఉండాలా అనే కోరికల మీద మన మదనపల్లి కూడా ఒక మెడికల్ కాలేజ్ అలాట్ చేసి మెడికల్ కాలేజ్ కూడా శాంక్షన్ చేసి 800 కోట్లు శాంక్షన్ చేసి దానికి అభివృద్ధి చేస్తా ఉన్నారు. ఏ ఇబ్బంది వచ్చినా మన ఆరోగ్యశ్రీ కార్డు కూడా 5 లక్షలు నుండి 25 లక్షల వరకు పరిమితి పెంచినారు. ఈ రకంగా కేవలం 2 టాపిక్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసినాడు, విద్యా వైద్యం మీద ఆరోగ్యం చేసినాడు, ఇంత డెవలప్ చేసినాడు. ఇంకా రాబోయే దినాల్లో ఇంకా మళ్ళా ఆయన సీఎం అయితే చాలా వరకు ఇంకా చేసేది ఉంది. రైతుల కోసం రీసర్వే అని చెప్పి పెట్టించేసి రైతుల కోసం బాగా ఉద్యమం చేసినాడు. అన్ని రకాలుగా అన్ని విషయాల్లో కూడా ప్రజల కోసం అహర్నిశలు కష్టపడినాడు. మొన్న మేము మీటింగ్ పోయేటప్పుడు నాకే చాలా బాధ వేసింది. ఆయన చెప్పాడు, ఇంత ఇదిగా నేను చేశాను, నా పని అంతా నేను చేశాను, ఇప్పుడు మీ చేతుల మీద ఉంది, మీరు ఏం చేస్తారు నా గురించి మీ చేతుల మీదే ఉంది, మీరు పోయి ప్రజలకు నచ్చ చెప్పండి. ఈరోజు 2014లో చంద్రబాబు నాయుడు సీఎం అయినప్పుడు 2014లో తెలుగుదేశం పీరియడ్ రూలింగ్ లో ఉండేటప్పుడు వాళ్ళ కార్యకర్తలు ప్రజల దగ్గర పోయి ఓటు అడిగే ఇదే ధైర్యం లేకుండా పోయింది. ఎందుకంటే ఆయన ఏమి చేయలేదు కాబట్టి వాళ్ళకు ప్రజల దగ్గర పోయి ఓటు అడిగే ధైర్యం కూడా లేకపోయింది. కానీ ఆ ఇది నేను మీకు పెట్టలేదు. మీరు ఈరోజు సగర్వంగా ప్రజల ముందుకు పోయి మా సీఎం గారు, మా జగన్మోహన్ రెడ్డి గారు ఇది చేసినారు, ప్రతి ఇంటికి ఏదో రకంగా లబ్ధి చేకూర్చినారు, కాబట్టి సగౌరవంగా మీరు తల ఎత్తి ఓటు అడగండి. మీకు ఈరోజు తల ఎత్తి ఓటు అడిగే ఇది నేను కల్పించాను కాబట్టి దాన్ని ఉపయోగించుకోండి. ఈవెన్ కుప్పం మన పోయి కుప్పంలో పర్యటించినప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు దగ్గర దగ్గర 85,000 ఇళ్ళు ఉంటే 78,000 ఇళ్లకు ఏదో రకంగా లబ్ధి చేరింది. చంద్రబాబు నాయుడు కాన్స్టిట్యున్సీ ఉంటే కూడా, చంద్రబాబు నాయుడు గారి కాన్స్టిట్యున్సీ ఉంటే కూడా ఆయనకు పార్టీలకు అతీతంగా ఆ కాన్స్టిట్యున్సీ కూడా 78,000 ఇళ్లకు ఏదో రకంగా లబ్ధి చేకూర్చింది. అంటే ఆయనకు పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఏదైనా ప్రజల కోసం ఈరోజు చేస్తున్నాడంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మనకు ఆయన అవసరం. ఎటువంటి అట్లాంటి చెట్టును మనం బాగా పెట్టుకుంటే దాని నీడలో ఇంకా రాబోయే దినాల్లో కూడా సుభిక్షంగా ఉంటాడు. ఈ రోజు పేదలకు పెత్తందారులకు జరిగే యుద్ధంలో పేదల తరఫున కొట్లాడే వ్యక్తి, పోరాడే వ్యక్తి కేవలం జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మన తరఫున పోరాడే వ్యక్తిని మనం బలం చేకూర్చాలా, మనమంతా ఆయన ముందుకు పెట్టాలా, వాళ్ళందరికీ స్ట్రాంగ్ చేయాలా. ఇది చేయాలంటే ఏ ఎవరి చేతిలో ఉంది అది చేయగలిగేది. ఇప్పుడు మీరే లెక్కేసుకుంటే 125 సార్లు బటన్ నొక్కి 2,45,000 కోట్ల రూపాయలు ప్రజల ఖాతాల్లో ఒక్క రూపాయి అవినీతి లేకుండా మీ ఖాతాలో జమ చేశాడు.
ఏ పంచాయతీ ఎత్తుకోండి, ఏ ఇల్లైనా ఎత్తుకోండి, ఎవరికి లబ్ధి లేకుండా ఉండే ఇల్లే లేదు. ఇంత చేసిందే మన జగన్మోహన్ రెడ్డి గారికి మనము కేవలం రెండు బటన్లు నొక్కాలి. అది ఏమంటే ఫ్యాన్ గుర్తుకు ఒకటి, ఎంపీ గారికి ఒక బటను, ఎమ్మెల్యే అభ్యర్థిగా నేనున్నాను ఈసారి మదనపల్లి కాన్స్టిట్యూన్సీకి, నాకు ఒక బటన్ నొక్కి అఖండ మెజార్టీతో గెలిపిస్తే రాబోయే ఇంకా 5 సంవత్సరాలు నేను కూడా ఒక రైతు బిడ్డను, నేను కూడా ఒక ఉద్యోగస్తుని, ఉద్యోగస్తులు బాగోగులు కూడా నేను చూసుకుంటాను, రైతులు మంచి చెడ్డలు కూడా నేను చూసుకుంటాను. అన్ని రకాలుగా 24 గంటలు మీ సేవలో ఉంటాను. ఎల్లప్పుడూ మీ విలేజెస్ పర్యటిస్తూ ఉంటాను. మీ సచివాలయానికి వచ్చి నెలకు ఒకసారి మీ సచివాలయానికి వచ్చి కూర్చుంటాను. మీ ఏ ఇబ్బంది ఉంటే కూడా నేను చూసుకుంటాను. మీ అందరి సమక్షంలో హామీ ఇస్తున్నాను. కాబట్టి రాబోయే ఎన్నికల్లో నాకు నేను వైసీపీ అభ్యర్థిగా నిలబడతాను కాబట్టి నన్ను అఖండ మెజార్టీతో గెలిపించి మిథునన్న ప్రజల కోసం పోరాడే వ్యక్తి, ఆయన కూడా అఖండ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు, ఈ నా చేతుల మీదుగా పట్టాలు పంపిణీ చేపించినందుకు మన ఎంఆర్ఓ గారికి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్తే.